కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి కొంగరవారి వీధి రామాలయం ప్రాంగణంలో దేవీ నవరాత్రుల కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జయదుర్గ కమిటీ సభ్యులు శాస్త్రి వీరంకి నారాయణమూర్తి మాట్లాడుతూ రాబోయే సంవత్సరాల్లో కూడా ఆటంకం లేకుండా ఈ ఉత్సవాలు మరింత దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నామని అన్నారు. దసరా మహోత్సవాలు భారతీయ సంస్కృతిలో అత్యంత వైభవంగా విశిష్టంగా జరుపుకునే పండుగ అని అన్నారు. దుర్గాదేవి, సరస్వతీదేవి, గౌరీదేవి రూపాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే ఈ పండుగ శ్రీరాముడి రాక్షసరాజు రావణుడిపై విజయాన్ని కూడా గుర్తు చేస్తుందని గిడుతూరి రాఘవ అన్నారు. గత 14 ఏళ్లుగా కొంగరవారి వీధి రామాలయం ప్రాంగణంలో భక్తులందరూ ఏకమై అమ్మవారిని కొలుస్తూ ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈసారి సరస్వతి పూజలో 300 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. వారికి పుస్తకాలు, పెన్నులు, టిఫిన్, పాలు వంటి సదుపాయాలు కల్పించామని అన్నారు. అమ్మవారు భక్తుల పాడి పంటలు, కుటుంబాలను దీవించాలని కమిటీ తరపున ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ పండుగ దుష్టత్వంపై ధర్మం గెలుపు సాధించడాన్ని ప్రతిబింబిస్తుందని వారు తెలిపారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. పెదపూడి గ్రామంలో కొంగరవారి వీధిలో వేంచేస్తున్నటువంటి రామాలయం దగ్గర 13 సంవత్సరాలుగా అమ్మవారిని నిలపడం జరుగుతుంది. ఈ సంవత్సరం 14వ సంవత్సరం. ఈ 14వ సంవత్సరం రోజున మూలా నక్షత్రము సోమవారం నాడు సరస్వతి పూజలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడాను. అలాగే ఈ రోజు అమ్మవారు సరస్వతి అవతారంలో దర్శనమిస్తున్నారు. అలాగే మహాగౌరీదేవిగా కూడా దర్శనమిస్తూ పిల్లలందరినీ కూడా అనుగ్రహిస్తూ మంచి విద్యాభివృద్ధులు కలగజేస్తూ అందరినీ కూడా మంచి మంచి పదవుల్లోనూ మంచిగా జీవించే విధానంగాను అమ్మవారు ఆశీర్వదిస్తూ ప్రతి సంవత్సరం కూడా మా చేత ప్రతిసారి కూడా ఇలాంటి పూజలు నిర్వర్తించాలి అని చెప్పేసి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మేము ప్రతి సంవత్సరం కూడా ఇలా ఎదరికి వెళ్తున్నాము.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడి కొంగరవారి వీధి రామాలయం వద్ద వేంచేసి ఉన్నటువంటి దుర్గా అమ్మవారి దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 14వ సంవత్సరం జరుపుకుంటుంది అమ్మవారు. ఈ రోజు అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజను చాలా గొప్పగా ఏర్పాటు చేశారు కమిటీ వారు. ఈ రోజు ఈ సరస్వతి పూజ కూడా సుమారుగా 300 మంది పిల్లలు వచ్చి పాల్గొన్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుతున్నాం. పిల్లలు కూడా పాలు, టిఫిన్లు, పుస్తకాలు, పెన్నులు అన్ని కూడా సమర్పించారు. పెద్దలందరూ కూడా కలిసి ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని ముఖ్యంగా కోరుతున్నాం. ఇటువంటి నవరాత్రులు రాబో రోజుల్లో కూడా ఇంకా ఘనంగా జరుపుకోవాలని కమిటీ వారి తరపున మేము అందరం కూడా విన్నవించుకుంటున్నాం.